నమస్తే, welcome to Y news. నేను Pushpa.
Public private people participation P four పేరుతో నిర్వహిస్తున్న సర్వే కేవలం పేదవారి అవసరాలను గుర్తించడానికేనని, సంక్షేమం ఆగిపోతుందేమోనని అపోహలు వద్దని రాష్ట్ర సెర్ప్ మరియు ఎంఎస్ఎంఈ ఎన్ఆర్ఐ వ్యవహారాల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు.
మనం ధన్యవాదాలు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది అహ్మద్ బాబు గారికి, అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు. సో ఈ కొత్త ఆలోచన, ఎందుకంటే రాష్ట్రాన్ని ప్రగతి బాట పట్టించడానికి, రాష్ట్రంలో అడ్మినిస్ట్రేషన్ పెనుమార్పు తీసుకురావడానికి. అంటే ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ చాలా ఉన్నాయి. ఇప్పుడు స్టేట్ అడాప్ట్ చేసే కన్నా డిస్ట్రిక్ట్ లెవెల్ మేనేజ్మెంట్ కలెక్టర్ గారు ఎలాగైతే అడాప్ట్ చేస్తారో దాని మీద ఇంకా ఫోకస్ చేస్తూ మనకున్న పది సూత్రాలని ఇంకా బాగా ఇంప్లిమెంట్ చేయడానికి ఒక రోడ్ ప్లాన్, అంటే ఇప్పుడు విజన్ డాక్యుమెంట్ అనేది రాష్ట్రానికి తీసుకొచ్చాము. డిస్ట్రిక్ట్ లెవెల్లో విజన్ డాక్యుమెంట్ ఎలా తయారు చేయాలి అంటే ట్వంటీ ఫార్టీ సెవెన్కి ఎలా ఉండాలి ఆంధ్రప్రదేశ్, మన మన విజయనగరం జిల్లా ఎలా ఉండాలి, ట్వంటీ థర్టీకి మన విజయనగరం జిల్లా ఎలా ఉండాలి అనే దాని మీద ఒక విజన్ డాక్యుమెంట్ కాన్స్టిట్యున్సీ లెవెల్లో పెట్టడం, కాన్స్టిట్యున్సీ నుంచి మండల్ లెవెల్లోకి తీసుకెళ్ళడం, తర్వాత మండల్ నుంచి విలేజ్ లెవెల్ కూడా తీసుకెళ్లే పరిస్థితి ఈరోజు మొదటి మీటింగ్ అయిన దాని మీద. సో దాని మీద ఆ డాక్యుమెంట్ మీద ఈరోజు అహ్మద్ బాబు గారు ఈరోజు కొంత గైడ్లైన్స్ ఇచ్చారు. అలాగే మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కూడా దాన్ని ఫాలో అవుతూ vision document for every constituency, అలాగే దాని తర్వాత mandal level, village level formulate చేయడానికి ప్రతి ఫ్యామిలీ కూడా బిలో పావర్టీ లైన్ నుంచి పైకి తీసుకెళ్ళడానికి మనం ఏ రకంగా ఆస్కారం చేయాలి, కొత్త విధి విధానాలు ఎలాగ అమలు చేయాలి అనే దాని మీద ఈరోజు ప్రధానమైన మీటింగ్ జరిగింది. సో భవిష్యత్తులో ఇలాంటి మీటింగ్ల వల్ల చాలా ఇంపాక్ట్ కింద అడ్మినిస్ట్రేషన్లో ఉంటుందని నేను భావిస్తున్నాను. సో ఎంఎస్ఎంఈకి ప్రతి కాన్స్టిట్యున్సీకి కూడా ఒక పార్క్ ఐడెంటిఫై చేయడం జరిగింది. అలాగే ప్రతి మండల్ హెడ్ క్వార్టర్స్లో కూడా చిన్న బిజినెస్ సెంటర్స్ కూడా మేము ప్రా ప్రాతినిధ్యం ప్లాన్ చేస్తున్నాము. ఎందుకంటే కాకపోతే గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు ఫస్ట్ ఎంఎస్ఎంఈ పార్క్ టార్గెట్ చేస్తూ ప్రతి కాన్స్టిట్యున్సీ నుంచి కూడా ఇవ్వడం జరిగింది. సో దాన్ని ఏ రకంగా డెవలప్ చేయాలన్న దాని మీద కూడా will will plan accordingly. రీసెంట్గా డెవలప్ పార్క్ పాలసీ కూడా రీసెంట్గా వచ్చింది. సో దాన్ని అడాప్ట్ చేసుకుంటూ ఈ పార్క్స్ని డెవలప్ చేసి ఇండస్ట్రీస్ ఎవరైనా పెట్టేదానికి ఈజీగా గ్రౌండ్ అయ్యే విధానం కూడా మేము ప్లాన్ చేస్తాం.
పీ ఫోర్ సర్వే ద్వారా జిల్లాలో ఇరవై శాతం పేదవారికి ఎలాంటి అవసరాలు ఉన్నాయో గుర్తించి వారికి చేయూతనివ్వడం జరుగుతుందని తెలిపారు. విజయనగరం కలెక్టరేట్ సమావేశ మందిరంలో P four survey Swarnandhra two thousand forty సెవెన్లో భాగంగా నియోజకవర్గం అభివృద్ధికి విజన్ ప్లాన్ తయారీపై మంత్రి, జిల్లా ప్రత్యేకాధికారి డాక్టర్ ఏ బాబు ఆధ్వర్యంలో అధికారులతో చర్చ జరిగింది. ఈ సమావేశంలో market chairman Karrothu Bangaraju, D R O Srinivasamurthy, R D O Keerthi, అన్ని శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు.
ఈ జిల్లా సంబంధించినటువంటి ప్రతి అంశం, అది డెవలప్మెంట్ కావచ్చు, వెల్ఫేర్ కావచ్చు, దీనిలో డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు వారి టీంతో కలిసి ఒక టీం వర్క్ చేయడానికి, వారికి కొంచెం గైడెన్స్ ఇవ్వడానికి, తర్వాత వారికి ఉన్నటువంటి ఇష్యూస్ స్టేట్ లెవెల్లో ఫాలో అప్ చేయడానికి, అదేవిధంగా పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అందరితో సహకరించి ఈ జిల్లా అభివృద్ధి కోసం ఆ, నిరంతరం కృషి చేయాలని ఇన్స్ట్రక్షన్ ఇస్తూ ఆనరబుల్ సీఎం గారు ఈ డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ ఆఫీసర్ మెకానిజం పెట్టడం జరిగింది. ఇది my first visit అండి ఈరోజు. సో ఇక్కడ ఇంకా కంటిన్యూస్గా రావడం జరుగుతుంది. ఆ, ఒక మంచి ఐడియా వచ్చింది. ఈరోజు ఫస్ట్ డీటెయిల్గా మీటింగ్ కూడా చేయడం జరిగింది. ఆ, ఈ ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఆ, మన వీలైన త్వరగా రిజాల్వ్ చేయడానికి నా వల్ల నా వంతు కృషి చేయడం జరుగుతుంది. ఇది కాకుండా ఆ, ఐదు జిల్లాకు ఒక zonal officer special chief secretary ర్యాంక్లో కూడా ఆ, ఇవ్వడం జరుగుతుంది. ఆ, ఇది స్టేట్ లెవెల్లో ఉన్న ప్రతి మీటింగ్లో కలెక్టర్స్ కాన్ఫరెన్స్ కావచ్చు, అదేవిధంగా ఇతర ప్లానింగ్ మీటింగ్ కావచ్చు, ఈ అన్ని మీటింగ్స్లో కూడా ఈ zonal incharge officers, district incharge officers కూడా పార్టిసిపేట్ చేస్తూ జిల్లా సంబంధించినటువంటి ఇష్యూస్ హైలైట్ చేసి ప్రాక్టికల్గా సొల్యూషన్స్ తీసుకురావాలనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది.